ఎందుకంటే కారణం ఏంటంటే, అసలు ఎందుకు వీళ్ళు ఇలా పాటలు పాడుకుంటూ వస్తారు, ఎందుకు ఇలా ప్రకటిస్తారు అనే ప్రశ్న మీలో చాలా మందికి ఉండొచ్చు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే, సృష్టికర్త అయిన దేవుడు మానవుణ్ణి తన యొక్క పోలికలో, తన యొక్క స్వరూపంలో మానవుడిని చేస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే, పరలోకములో దేవుడు ఎటువంటి అధికారాన్ని కలిగిన వానిగా ఉంటూ వచ్చినాడో, ఎటువంటి స్వభావాన్ని కలిగిన వానిగా ఉంటూ వచ్చినాడో, అలాగ భూమి మీద మానవుడు దైవికమైన స్వభావాన్ని కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడుతూ వచ్చినాడు. మానవునికి అటువంటి అధికారాన్ని దయచేయాలని దేవుడు ఇష్టపడుతూ వచ్చినాడు. అయితే మానవుడు దేవుని మాటను మీరుట ద్వారా, ఆజ్ఞను మీరి పాపాన్ని కొని తెచ్చుకుంటూ వచ్చాడు. దేవునితో ఉన్న సహవాసాన్ని కోల్పోతూ వచ్చినాడు. దేవునికి దూరస్తుడైపోతూ వచ్చినాడు. అయితే ఈ పాపాన్ని బట్టి మానవుడు ఇంకెన్నటికీ దేవుణ్ణి కలుసుకోలేనటువంటి అటువంటి పరిస్థితులను వెళ్ళిపోతూ వచ్చాడు. పాపంలో వచ్చే జీతము మరణము. ఇది శరీరంలో వచ్చే మరణం కాదు, ఇది ఆత్మలో కలిగే మరణం. అంటే మానవుని యొక్క ఆత్మ ఇంకెన్నటికీ దేవుని కలుసుకోలేదు అని అర్థం. అయితే సృష్టికర్త అయిన దేవుడు మానవ శరీర ఆకారంలో యేసు అనే పేరుతో సమస్త మానవాళిని ఆయన తనతో సమాధానపరుచుకోవాలని, సమకూర్చుకోవాలని, మానవాళి యొక్క పాప యొక్క విడుదల కొరకు ఆయనే కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెడుతూ వచ్చినాడు. రక్తాన్ని కారుస్తూ వచ్చినాడు. సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారో, ఆయన రక్తంలో విశ్వాసం ఉంచుతూ ఉన్నారో, వారిని ఆయన నీతివంతులుగా చేస్తూ ఉన్నాడు. వారి పాపములు క్షమించి వారిని దేవుని కుమారులుగా, కుమార్తెలుగా చేయుచూ ఉన్నాడు. ఈ మాటలందు లక్ష్యం ఉంచినట్లయితే, ప్రభుని యేసుక్రీస్తు వారిని మీ హృదయంలో చేర్చుకున్నట్లయితే ఆయన మీ పాపాలు కూడా క్షమిస్తాడు. మీరు కూడా దేవుని బిడ్డలుగా చేయబడతారు. ఈ మాటలు చెప్తున్న మేము కూడా ఒకప్పుడు దేవుని ఎరగనటువంటి వారమే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలను అర్థం చేసుకునే ప్రయత్నం చేసి, ఏది సత్యము, క్రైస్తవంలో నిజంగా సత్యం ఉందా, లేకపోతే వీళ్ళు ఏదైనా అసత్యాన్ని, ఒక మతాన్ని రుద్దాలనుకుంటున్నారా అని దాని గురించి ఆలోచన చేసి సత్యాన్ని గ్రహించి ప్రభు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ వచ్చు. యేసుక్రీస్తు ప్రభువుని విశ్వాసం ఉంచడం ద్వారా నిత్యము దేవుడు ఉండే స్థలంలో ఉంటారు. ఒకవేళ మాకు వద్దు అనుకుంటే ఈ జీవితకాలం కాదు, మానవుడి లోకాన్ని విడిచినాక ఇంకెన్నటికి దేవుణ్ణి చేరుకోలేడు. యుగ యుగాలు దేవునితో మానవుడికి ఎడబాటే కానీ సహవాసం ఉండదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.